వీక్షకులు స్వాగతం, నమస్కారం. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అందరూ బెయిల్ మీద ఉన్నారు. గంగిరెడ్డి కూడా లోపలుండి నేను ఒక్కనే లోపల ఉండటం ఏంటి, నాకు బెయిల్ ఇవ్వమని కోరారో ఏమో, మొత్తం మీద ఆయన కూడా నిన్న బెయిల్ ఇచ్చేశారు. ఇంకో పక్కన వైఎస్ వివేకా కేసులోనే కూతురు, అల్లుడు, సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కూడా కేసులు పెట్టింది ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ కేసును కూడా కొట్టేసింది సుప్రీంకోర్టు. ఇంకో పక్క వైఎస్ వివేకానంద రెడ్డి కేసులోనే కూతురు సునీతారెడ్డి, అల్లుడు రాజశేఖర రెడ్డి, సిబిఐ అధికారి రామ్ సింగ్ పైన కేసులు పెట్టించారు ఆనాటి జగన్ రెడ్డి ప్రభుత్వం. వాటిని కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఒకే కేసు ఇటు అక్రమ కేసులను కొట్టివేసింది సుప్రీంకోర్టు. ఇంకో పక్క వివేక హత్యలో పాల్గొన్న ప్రధాన ముద్దాయిల్లో గంగిరెడ్డి ఒకడు. ఆ గంగిరెడ్డిని కూడా బెయిల్ మీద వదిలేసింది. అంటే ప్రస్తుతం వివేక హత్యలో పాల్గొన్న అందరూ బెయిల్ మీద ఉన్నారు. ఈ రెండు తీర్పుల్ని విశ్లేషించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
వివేక కేసులో రెండు తీర్పులు. ఒకటి, కూతురు అల్లుడు ఆనాటి సిబిఐ రామ్ సింగ్ మీద పెట్టిన కేసుల్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండో పక్కన ప్రధాన పాత్రధారుడు అనుకోవచ్చు గంగిరెడ్డిని కూడా బెయిల్ మీద ఏ వన్ బెయిల్ మీద వదిలేసింది. ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు? సిబిఐ ఏమో ఇంకో పక్కన అందరు బెయిల్ రద్దు చేసి లోపల వేయమంటా ఉంది. దీన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ సిబిఐ లోపలేయమనటానికి వాళ్ళు పూర్తిగా ఎప్పుడు ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చారు? ఇంకా దా ఎన్నో వేల పేపర్లు ఉన్నాయి అని అంటున్నారు దాంట్లో.
సిబిఐ విచారణ పూర్తి అయిపోయిందని సుప్రీంకోర్టులో పిల్లు వేసింది.
అది చాలా రోజులైంది.
మీరు ఆదేశిస్తే మళ్ళీ విచారిస్తామంటుంది.
అంటే అయిపోయిందని పిల్లు వేయటం ఎందుకు, ఆదేశిస్తే మళ్ళీ విచారణ ఏం చేస్తుంది? అయిపోయిందని ఆల్రెడీ వేసింది కదా.
అంటే సుప్రీంకోర్టు ఒక తేదీ నిర్ణయించింది, తేదీలోపు కంప్లీట్ చేయమని చెప్పి. ఆ తేదీ వరకు విచారణ చేసింది, కంప్లీట్ అయిపోయిందని చెప్పి చెప్తా ఉంది. తదుపరి విచారణ మీరు ఏమైనా చేయమంటే చేస్తామని చెప్పి మళ్ళీ మరో పిల్లు వేసింది.
ఇక్కడ సిబిఐ వాళ్ళు కానివ్వండి, ఇటు ఉన్న సునీతారెడ్డి గారు కానివ్వండి, అటువైపు ఉన్న నిందితులు. మరి ఈ రోజున చూస్తే ఫస్ట్ ఏ వన్గా ఉన్న ఎర్రగంగిరెడ్డి, దామా శేషాద్రి నాయుడు వాళ్ళ లాయరు. ఆయన చెప్పింది ఏంటంటే కోర్టుకి, అక్కడ న్యాయమూర్తి గారికి అందరూ కూడా బెయిల్ మీద బయట ఉన్నారు, మరి ఈయనొక్కడే లోపల ఉండటం సమంజసం కాదు కదా. మరి ఒకవేళ వాళ్ళ ఏదైతే బెయిల్లు కొట్టివేయమని చెప్పి ఒకవేళ మీకు వస్తున్నా వాళ్ళ కొట్టేసి లోపల వేసే రోజే ఇతను కూడా తీసుకొద్దరు కొని, కానీ అప్పుడు దాకా ఇతను విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారు. మరి ఇక్కడ చూస్తే ఇటువైపు మీరు అంటున్నట్లుగా సునీత గారు అంటున్నారు. మరి సునీత గారు వాళ్ళ హస్బెండ్ ఎవరో కాదు, సొంత మేనమామే. మరి ఆయన, మరి ఇంకొక వైపు సిబిఐ ఆఫీసరు రామ్ సింగ్, ఇతని మీద కూడా కేసులు పెట్టింది చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి. మరి ఎంత అసలు దీన్ని ఎంత కన్ఫ్యూజన్ చేస్తున్నారంటే దీన్ని ప్రొలాంగ్ చేసే విధంగానే ఈ కేసు నడుస్తుంది. కానీ ఎక్కడా కూడా ఇటు నిందితులు కానివ్వండి, అప్రూవర్గా మారిన ఆ వ్యక్తి ఉన్నాడు దస్తగిరి, అతను కానివ్వండి, ఇటువైపు దీంట్లో A one, A two, A three వీళ్ళందరూ కొంతమంది అనుమానాస్పదంగా చనిపోయిన వ్యక్తులు. ఎంత గందరగోళంగా ఉంది ఈ కేసు. ఈ రోజున చూస్తే ఎర్రగంగిరెడ్డి ఎందుకు బయటకు వచ్చేస్తున్నాడు, ఇంకొక వైపు వీళ్ళ మీద కేసులు కొట్టేశారంటే అవి అన్నీ కూడా చూస్తే వాళ్ళకి ఏ సంబంధము లేదు, కూతురు అల్లుడు కూడా ఇక్కడ వీళ్ళు నేరస్తులు కాదు అనేది పూర్తి వివరాలతో చేశారు. మరి అతను కూడా రామ్ సింగ్ గారు కూడా మరి అతను విచారణ జరిపిస్తున్నాడన్న కారణంతోనే వీళ్ళంతా ఎక్కడ పట్టుబడిపోతారా అన్న దీంతోనే అతని మీద కేసు పెట్టారనేది కూడా మనకు వినిపిస్తుంది. అతని మీద కూడా కేసు కొట్టివేశారు, అది అయిపోయింది. ఇంకా ఈ రోజున జరగవలసింది ఏంటి, అసలు ఎర్రగంగిరెడ్డి బయటికి పోతే అసలు ఇతని పరిస్థితి ఏంటి? మరి ఈ రోజున బయట ఉన్న వ్యక్తులకే ఈవిడేమంటున్నారంటే సునీత గారు, అసలు అవినాష్ రెడ్డి బెయిల్ ఫస్ట్ కొట్టివేయండి, అతను జైల్లోకి వెళ్ళాలి, లేకపోతే నిందితులందరినీ కూడా వీళ్ళు ఏదో ప్రమాదంలో పడవేసే పని జరిగిద్ది అనేది ఆవిడ ఆరోపణ.
అంటే సాక్షులు చాలామంది చనిపోయారు కాబట్టి ఆమె అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉంది.
కానీ ఇప్పుడు ప్రజల్లో కూడా అనుమానం స్టార్ట్ అయింది, ఎర్రగంగిరెడ్డి కూడా మెయిన్ ముద్దాయి, అసలు అతనే బయటకు వస్తే అతని ప్రాణానికి హాని ఉండదా మరి?
మామూలుగా ఎర్రగంగిరెడ్డి పేరు వింటేనే పులివెందులో భయపడుతూ ఉంటారు, జైల్లో ఉన్నా భయపడుతూ ఉంటారు.
అవును,
అలాంటిది బయటకు వస్తే ప్రజల పరిస్థితి ఏంటి, సాక్షుల పరిస్థితి ఏంటి అన్నది కూడా ఆలోచించాలి.
అదే ఈ రోజున ప్రజలు అదే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున నిజమే అతను అనుకున్న పద్ధతిలో వాళ్ళ లాయర్ గారు మాట్లాడిన మాటల ప్రకారం మరి బయటున్న నిందితులందరూ బాగానే ఉన్నారు, వాళ్ళు బెయిల్ మీద వచ్చేసి మరి ఇతను ఎందుకంటే ఇతనికి కూడా మధ్యంతర బెయిల్ మంజూరు చేయమని కోరుకున్నారు, బాగానే ఉంది. కాకపోతే అతను రావటం ఎంతవరకు కరెక్టు అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. అతను వస్తే మరి అతని పరిస్థితి ఏంటి, అతని వల్ల ఎవరికైనా హాని ఉందా, అతనికి హాని ఉందా, ఇది కూడా ప్రజల్లో ఈ రోజున వస్తున్న క్వశ్చను. ఇదంతా చూస్తూ ఉంటే అసలు సిబిఐ విచారణ ఎంతవరకు వెళ్ళింది, ఇంకా ఎన్ని వేల ఫైల్స్ వీళ్ళు చూడవలసి ఉంది, ఆ ఫైల్స్లో ఎట్లాంటి విషయాలు దాగి ఉన్నాయి, మరి అన్నీ అవన్నీ ఎప్పుడు బయటకు తీస్తారు, పూర్తి వివరాలు కోర్టుకు ఎప్పుడు ఇస్తారు, ఈ లోపుగా అసలు ఏం జరిగిద్ది బయట? ఇప్పటికే ఆరుగురు అనుమానాస్పదంగా చనిపోయారు ఈ కేసులో, ఆరు సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం.
వారంతా ప్రధాన సాక్షులు అనుకుంటా.
అయితే మనకి ఈ కేసులో కనిపిస్తే ఒక థ్రిల్లర్ హర్రర్ మూవీగానే కొనసాగుతుంది. కానీ మనం ఈ మధ్య వెబ్ సిరీస్ చూస్తూ ఉన్నాం, సేమ్ అదే రీతిలో ఇంకా కొనసాగుతూనే ఉంటుంది అన్నట్లుగా కనిపిస్తుంది తప్పించి ఎక్కడ కూడా ఇదిగో దీనికి ఈ రోజున పులి స్టాప్ పడబోతుంది, ఇదిగో నిందితులు అరెస్ట్ అవబోతున్నారు, ఆ మాట వినాలంటే చాలా కాలం పడుతుంది అనేది మనకి ఈ రోజున కనిపిస్తుంది, వినిపిస్తుంది.
మీరు రామ్ సింగ్ మీద, సునీతారెడ్డి మీద, రాజశేఖర మీద కేసు పెట్టిన వాళ్ళు పెట్టిన కేసును కొట్టేసింది సుప్రీంకోర్టు. కానీ అక్రమ కేసు పెట్టిన వాడిని కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది కదా. అక్రమ కేసుతో ఎన్ని సంవత్సరాలు వాళ్ళు వాళ్ళు పడిన ఆవేదన, వాళ్ళు తిరిగిన తిరుగుడు, ప్లస్ ప్రజల్లో అపోహలు, ప్లస్ వాళ్ళకి ప్రతిష్టకు భంగం కలగటం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అక్రమ కేసు పెట్టిన వాడి మీద, కేసు పెట్టించిన వాళ్ళ మీద కూడా కేసు పెట్టి కఠినంగా చర్యలు తీసుకోవాలి కదా.
రామకృష్ణ ఖచ్చితంగా ఇప్పుడు
ఆ దిశగా సిబిఐ కానీ లేదంటే మిగతా వాళ్ళు కానీ ఆలోచించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం మనం, కృష్ణారెడ్డి గారు ఎన్నోసార్లు మీడియాతో మాట్లాడుతూ ఎక్కడండి ఆంధ్రజ్యోతి ఎక్కడ, ఈనాడు ఎక్కడ అని చెప్పేసి బాగా ఓవర్ యాక్షన్గా మాట్లాడాడు. అది ఎవరికి, ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే నువ్వు నువ్వు ఎవరి దగ్గర అయితే పిఏగా పనిచేసావో ఆ వ్యక్తి ఏ విధంగా చంపివేయబడ్డాడు, మరి చంపివేయబడటానికి ఎంతమంది దానికి కారణాలు ఉన్నాయి, వాళ్ళందరూ ఎవరు అనేది తెలిసి కూడా కన్న కూతురు ఆయన ఆవిడ భర్త మరి ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు, మరి దీంట్లోనే ఆ మెయిన్ ఎవరైతే ఉన్నారో అధికారి ఆయన మీద కూడా కేసు పెట్టేంత స్థాయికి ఆయన ఉండి మరి మాట్లాడితే చాలు మీడియా వాళ్ళని నా పేరు ఎందుకు రాస్తున్నారంటూ పేపర్ వాళ్ళని కూడా మాట్లాడుతూ ఇష్టానుసారంగా అసలు అతను ఏమీ తెలియనట్లుగా శుద్ధ పూసలాగా డైలాగులు చెప్పాడు. ఎన్నోసార్లు మనం విన్నాం టీవీ ఇంటర్వ్యూల్లో కానివ్వండి, పేపర్ రిపోర్టుల్లో. మరి అట్లాంటి వ్యక్తిని నిజంగానే వదిలేయాలంటే ఎవరూ కూడా అతను వదిలేసే ప్రసక్తే లేదు. అతన్ని కూడా ఈ రోజున విచారించాలి పూర్తిగా, అసలు ఏం జరిగింది, మీరు అతనితో పాటే జర్నీ అయ్యారు కదా, మరి వివేకానంద రెడ్డి గారి విషయాలన్నీ కూడా అతనికి తెలుసు కాబట్టి మరి అతని సహాయ సహకారాలు ఉన్నాయా, మరి లేకపోతే వాళ్ళు చేసిన తర్వాత ఇతనికి తెలిస్తే మరి ఇతను అవన్నీ కూడా కప్పి గతంలో కూడా చెప్పాడు, నా కొడుకు ప్రాణహాని ఉంది, నాకు ఇబ్బందిగా ఉంది, నన్ను చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి రకరకాలుగా సునీతారెడ్డి గారు వాళ్ళ ఆయన కూడా నన్ను పిలిపించి బెదిరించారు, ఎక్కడో ఢిల్లీ పిలిపించారు అన్నారు, రకరకాలు చెప్పారు. కానీ ఈ రోజున చూస్తే కోర్టులో పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ఈ రోజున మరి పిఏ రా కృష్ణారెడ్డిదే తప్పు, అతను పెట్టిన కేసులు తప్పుడు కేసులు అని చెప్పి కోర్టు కొట్టేసింది.
పిఏ కృష్ణారెడ్డి తప్పుడు కేసు పెట్టాడని తెలుసు, కృష్ణారెడ్డి చేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి కేసులు పెట్టించారన్న సంగతి తెలుసు. ఆ కేసు మూలంగా ఎంత ఇబ్బందులు పడ్డారో, ప్రభుత్వ సొమ్ము ఎంత నష్టపోయిందో తెలుసు.
అవును,
దాని మీద కఠినంగా చర్యలు తీసుకుని కేసు పెట్టాలి, పెట్టి ఆ కృష్ణారెడ్డిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా ఉందండి. ఈ రోజున ఆస్తి నష్టం ప్రజలకి, మరి అదేవిధంగా కోర్టు టైం వేస్ట్ చేశారు, అనవసరంగా వాళ్ళకి లేని ప్రెస్టేజ్, వాళ్ళకి లేని ఇబ్బందిని కలగజేశారు, ప్రెస్టేజ్ ప్రాబ్లం అయిపోయింది అక్కడ. మరి కన్నా తండ్రినే చంపేసింది కూతురు అనే అపవాదు, మరి అల్లుడు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడని, మరి ఒక అధికారి సిబిఐ అధికారి మీదే వీళ్ళు కేసు పెట్టడం అనేది ఇంకా ఘోరంగా ఉంది. అంటే ఎంక్వైరీ చేసే వాళ్ళ మీద కూడా వీళ్ళు మరి కేసు పెట్టారంటే వీళ్ళని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఇంకొకరు మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా మరి వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ రోజున మాట్లాడటం మనం చూస్తున్నాం.
ఇంకో పక్కన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వెళ్ళిన సిబిఐని కర్నూలులో హాస్పిటల్ కూడా రానివ్వకుండా, అవినాష్ రెడ్డి దరిదాపుల్లో సిబిఐ వాళ్ళని కనపడకుండా తరిమేసిన పరిస్థితి కూడా చూసాం. దాని మీద కూడా సిబిఐ ఇంతవరకు కేసు పెట్టలే.
సిబిఐ కేసు పెట్టకుండా అలాగే తాత్సారం చేసినా, అలాగే అవినాష్ రెడ్డిని వదిలేసినా సిబిఐని ప్రజలు ఎలా చూడాలంటారు? సిబిఐ ప్రతిష్ట ఎలా కాపాడే ప్రయత్నం చేయాలంటారు?
ఇక్కడ విచారణ చేసే అధికారుల మీద కొన్ని అపవాదులు వస్తూ ఉన్నాయి. మనం మొన్న చూసాం ధర్మస్థల్లో, దానిలో కూడా ఏదైతే ఒక బృందాన్ని వీళ్ళు ఏర్పాటు చేశారు, అధికార బృందాన్ని, దానిలో ఒక వ్యక్తి మరి ఎవరైతే ఆ శవాల్ని పూడ్చిపెట్టానని చెప్పి ఇవన్నీ చెప్తున్న వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని ఇతను పర్సనల్గా పిలిపించి ఒక రూమ్లోకి మరి నువ్వు ఇలాంటివన్నీ కూడా చెయ్యొద్దు, ఈ కేసును వెనక్కి తీసుకొని బెదిరించాడని, ఆ గ్రూ ఏదైతే ఆ అధికారుల బృందంలోంచి కూడా అతను తప్పించారని, అతని మీద నిఘా ఉంచారని చెప్పేసి మనం కొన్ని కథనాలు విన్నాం. ఖచ్చితంగా ఈ రోజు కూడా ఈ కేసు పరిశీలిస్తే నిజంగానే ఎవరైనా ఆ బృందంలో అంటే దాన్ని ఎవరూ అనుమానించకుండా ఉండలేము. జరుగుతున్న పరిణామాలు అలా ఉన్నాయి. ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంత సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకు నడుస్తున్నాము, మరి అదేవిధంగా ఎంతమంది ఎన్ని విధాలుగా దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు అనేది కూడా చూస్తున్నాం. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కేసు ముందుకు వెళ్ళకపోవటానికి గల కారణాలు కూడా కనిపిస్తూ ఉంటే ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ ఏదైతే జరుగుతుందో దీనిలో కూడా మరి అతన్ని ఆ రోజున వెంబడించి పట్టుకోలేకపోవటానికి కారణాలేంటి? అదే ఆ ప్లేస్లో ఇంకొకరు ఉంటే ఇమీడియట్గా మీరు అరెస్ట్ చేసి ఏం చేస్తారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కాబట్టి ఎందుకు అతను విచారించట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది కూడా ఈ రోజున సిబిఐ అపవాదు ఆ నింద వేసుకోకూడదు. ఖచ్చితంగా మీరు నిజాయితీగా ధర్మానికి, న్యాయానికి, చట్టానికి కట్టుబడి ఉండి నిజమైన నిందితులు ఎవరున్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద విచారణ జరిపించి ఆ బెయిల్ రద్దు చేయించి మీరు ఒక గొప్ప పోరాటం చేసిన వ్యక్తులుగా ఈ రోజున మద్యం కుంభకోణంలో చూసుకుంటున్నాం. సిట్టు ఏ విధంగా ముందుకు వెళ్తుందంటే ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా దాన్ని చాలా గౌరవంగా చూస్తున్నారు. మరి అలాంటిది సిబిఐ కూడా ఈ విషయంలో మరి వివేకానంద రెడ్డి గారి మరణానికి కారణమైన వ్యక్తులను అరెస్ట్ చేయటం వెనక మరి అవినాష్ రెడ్డి పాత్ర, జగన్మోహన్ రెడ్డి పాత్ర, భారతీరెడ్డి పాత్ర కూడా ఉంది. ఖచ్చితంగా వాళ్ళని కూడా మేము విచారణ చేస్తామని వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, దీని మీద వివరణ ఇవ్వటం, మరి కోర్టుకు సబ్మిట్ చేయాల్సింది చేయటం, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద ఉన్న ఈ అపవాదులన్నీ కూడా తొలుగుతాయి అనేది అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
వైఎస్ వివేక హత్య కేసు విచారణ కొనసాగుతుందని సుప్రీంకోర్టు తదుపరి ఉత్తర్వులు ఇచ్చి సూత్రధారులైన జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డిని కూడా విచారించే అవకాశాన్ని, వెసులుబాటును కల్పిస్తుందని, అలాగే పిఏ కృష్ణారెడ్డి చేత పెట్టించిన కేసుల వల్ల నష్టపోయిన ప్రజల సొమ్ముని ఇబ్బంది పడ్డ సునీతారెడ్డి, రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్ల మానసిక స్థైర్యాన్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టడాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తూ కృష్ణారెడ్డి మీద కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని, అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి కర్నూలులో జరిపిన డ్రామాని సిబిఐ సీరియస్గా తీసుకుని ఆ వ్యవహారాన్ని కేసు పెట్టి వైఎస్ అవినాష్ రెడ్డిని వివేక కేసుతో కాకుండా ఈ కేసులో కూడా కఠినంగా శిక్షించాలని, సిబిఐ తన ప్రతిష్టని తానే కాపాడుకుని ప్రజల విశ్వాసాన్ని కాపాడాలని విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.